ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే మనందరము మన జీవితాలలో మన పొరుగువారి పట్ల గాని, స్నేహితులు లేదా కుటుంబ సభ్యుల పట్ల చేసిన తప్పులకు, పాపములకు క్షమాపణ వేడుకునే పరిస్థితి ఏదో ఒక సమయంలో తప్పకుండా మనం ఎదుర్కొంటాం. ప్రియులారా, వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య వచ్చే చిన్న చిన్న భేదాభిప్రాయాలు కావచ్చు, లేదా చిన్నపిల్లల మనసులు గాయపడేలా మాట్లాడే తల్లిదండ్రులే కావచ్చు. ఆ తప్పులు బహిరంగ ప్రదేశంలో లేదా ఇంట్లో లేదా ఆఫీసులో లేదా దేవుని మందిరంలో కూడా జరగవచ్చు. నీవు నీ స్నేహితుడిని హేళన చేసి ఉండవచ్చు, లేదా మీ స్నేహితులు మిమ్మల్ని పది మందిలో చిన్నచూపు చూసి ఉండవచ్చు. ప్రతి ఒక్కరూ తాము చేసిన తప్పులకు ఆ బాధితులను క్షమించమని అడిగే పరిస్థితి ఏదో ఒక సమయంలో నిశ్చయముగా వస్తుంది. ప్రియులారా, అనేక మంది తమ పొరుగువారి మీద హృదయంలో సంవత్సరాల తరబడి కోపముతో రగిలిపోతూ ఉంటారు. ఆ కోపానికి అనేక కారణాలు ఉండవచ్చు. బహుశా గతంలో ఇతరులు వీరి మీద అబద్ధ సాక్ష్యము చెప్పి ఉండవచ్చు, లేదా అవమానించి ఉండవచ్చు. వారి హృదయాలలో ఉన్న భావాలకు మంచి కారణాలు ఉన్నాయని వారు అనుకొనవచ్చు. ఏది ఏమైనప్పటికీ వేషధారణ, దుష్ట ఆలోచన, క్షమాగుణం లేకపోవటం మరియు కోపం వంటి వాటిని మనము హృదయములో కలిగి ఉండకూడదని పరిశుద్ధ బైబిల్ గ్రంథము స్పష్టముగా తెలియజేస్తున్నది. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు అని ప్రభువైన యేసు క్రీస్తు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, అసలు క్షమించుట అంటే అర్థము ఏమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే, మన ఎడల తప్పు చేసిన వారిని చూస్తే మనకు కలిగే కోపాన్ని మనము విడిచిపెట్టడమే క్షమించుట, లేదా మరో మాటలో చెప్పాలంటే, మన ఎడల మన పొరుగువాడు చేసిన తప్పుకు మనము ప్రతీకారము తీర్చుకునే హక్కును మరియు అవకాశాన్ని విడిచిపెట్టడమే క్షమించుట. ప్రియులారా, స్కాట్లాండ్ దేశానికి చెందిన చిన్న అబ్బాయి రాబర్ట్ తనతో కలిసి చదువుతున్న జేకబ్తో గొడవపడి క్రిందికి తోసివేయడం వలన జేకబ్ చనిపోయాడు. ఈ నేరము వలన చిన్నవాడైన రాబర్ట్ ఏడు సంవత్సరములు చిన్నపిల్లల సంస్కరణ పాఠశాలలో చదువుకొనుటకు చెరసాలకు పంపబడ్డాడు. చెరసాలకు వెళ్లే ముందు జేకబ్ యొక్క తల్లి రాబర్ట్ను కలిసి, నా కుమారుని యొక్క మరణమునకు నువ్వు కారణం అయ్యావు, కానీ నేను నిన్ను క్షమిస్తాను, నిన్ను నేను నా కుమారుని వలె చూసుకుంటాను, నీ తోడ పుట్టిన వారు కూడా నా పిల్లల వంటి వారే. నాకు ఒకే ఒక కుమారుడైన జేకబ్ను మరలా ఈ లోకంలో చూడలేను, అందువలన నిన్ను నీ తోడబుట్టిన వారిని నా పిల్లల వల్లే చేర్చుకుంటాను అని కన్నీటితో చెప్పింది. రాబర్ట్ మరియు అతని కుటుంబ సభ్యులందరూ జేకబ్ యొక్క తల్లిని హత్తుకొని ఏడ్చారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో తమ చిన్న సహోదరుడైన యోసేపును తన యొక్క సహోదరులు కొట్టి గుంటలో పడద్రోసి ఐగుప్తుకు బానిసగా అమ్మివేశారు. కానీ ఆ తర్వాత రోజుల్లో యోసేపు ఆశీర్వదించబడినప్పుడు తన సహోదరుల మీద పగను తీర్చుకోకుండా, భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను అని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడినట్లు మనం పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. ప్రియ సహోదరి సహోదరులారా, క్షమాగుణము లేని హృదయం మన ఆత్మలకు శత్రువైన సాతాను చేతిలో బలమైన పనిముట్టుగా ఉంటుంది. దేవుని నుండి దూరపరచుటకు సాతాను ఆ సాధనమునే ఎక్కువగా ఉపయోగిస్తాడు. మన పొరుగువారి ఎడల మనము కఠిన హృదయులుగా ఉంటే సాతాను మన హృదయములో నివాసము ఏర్పరచుకొని మనలను తన ఆధీనములో ఉంచుకుంటాడు. మనల్ని ఓడించడానికి సాతానికి అనుమతించకుండా అతన్ని ఓడించండి. క్షమాగుణము కొరకు దేవుని వైపు చూడండి. క్షమాగుణము కలిగి ఉండి సాతానుని ఓడించండి. ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క జీవితంలో ఇతరులు చేసిన తప్పు వలన మనము బాధపడినప్పుడు శ్రమలు అనుభవిస్తూ ఉండవచ్చు. మనము వారిని దేవుని ప్రేమతో క్షమిస్తేనే వారి మీద ఉన్న చేదు, సనుగులాట పౌరుషం మారుతాయి. ఇది అంత సులభము కాదు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మనము వారిని క్షమించని పరిస్థితుల్లో దేవుడు కూడా మనలను క్షమించడు. యోసేపు వలె మనము వారిని క్షమిద్దాం. దేవుడు మన ద్వారా అనేకులను పోషిస్తాడు, మనలను తన సేవలో ఉపయోగించుకుంటాడు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న ప్రియ పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ సజీవులనుగా మీ కృపలో భద్రపరిచిన విధానానికే మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈర్ష, అసూయ, ద్వేషాలకు మమ్మల్ని దూరముగా ఉంచండి నాయన. అయ్యా, మీ ప్రేమ క్షమాగుణము కలిగి అందరితో సమాధానముగా ఉండే మనసు మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, అపవిత్రమైన మాటలు తలంపులతో హృదయము నింపుకోక మీ పరిశుద్ధ వాక్యముతో మా హృదయాన్ని నింపుకొని మలినమైన మా హృదయమును మీ వాక్యముతో శుద్ధి చేసుకొని నిర్మలమైన మనసుతో మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, అబద్ధములు దూషణ మాటలకు మమ్మల్ని దూరముగా ఉంచండి తండ్రి. దేవా, మేము మా పాపాన్ని విడిచి మీ పరిశుద్ధ మార్గములో నడుచుటకు మాలో ప్రతి బిడ్డకు అటువంటి పరిశుద్ధ హృదయము దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి అయ్యా మీ పరిశుద్ధమైన హస్తంతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డ కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయము, ప్రతి శత్రువు నుండి కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక సమస్యను తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవా, ఎన్నో కుటుంబాలు ఈ రాత్రి వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది లేక నా తండ్రి మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్నాయి. అలాంటి ప్రతి కుటుంబాన్ని దర్శించండి. వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలకు శాంతి సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ ఆశను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రోజుల్లో అనేక ప్రాంతాల్లో నా తండ్రి అయ్యా మీ బిడ్డలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. దేవా, అలాంటి ప్రతి పరిస్థితుల్లో మీరే బిడ్డలకు తోడుగా ఉండి బిడ్డలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.